అన్ని మెకనైజ్డ్ కంపెనీస్ రావడం జరిగింది. అలాగే ఆచార్య ఎన్జి రంగా వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు. వారికి కూడా అలాగే సీనియర్ శాసనసభ్యులు నరసన్నపేట శ్రీ బగ్గు రమణమూర్తి గారు, ఇతర సైంటిస్టులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులు, అలాగే స్టూడెంట్స్, ఇతర నైరా కళాశాల డీన్ గారు, ఇతర అధ్యాపకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అయితే దీనిపైన ఎవరైతే రైతు కమిటీల నుండి కానీ, అలాగే సొసైటీస్ నుండి కానీ రైతులు, వ్యవసాయ ప్రేమికులు ఎవరు పెద్ద ఎత్తున ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ వ్యవసాయం చేస్తున్న రైతులందరూ కూడా రావడం జరిగింది. వారి కోసం ఇక్కడికి రీసెర్చ్ చేస్తున్నటువంటి సైంటిస్టులు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. కనుక ఒక 10 నిమిషాల పాటు వారి యొక్క సందేశం మనకి వినిపిస్తారు. ఎలాగా మెరుగైన యాంత్రీకరణ పద్ధతి ద్వారా మెరుగైన వ్యవసాయం ఎలా చేయాలనేది దానిపైన అవగాహన కల్పిస్తారు మనకి.
రైతు పరిస్థితి పాపం ఆనందకాలం ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, లేకపోతే నిష్ణాతులు అవ్వచ్చు, ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇవాళ అన్నం పెట్టిన రైతు వాడికే తిండికి లేని దుస్థితిలో ఉన్నాడు. చాలా దుర్భరమైన పరిస్థితుల్లో కాలం వెళ్ళబుచ్చిన పరిస్థితి ఉంది. దానికి కారణం ఏమిటి, దాన్ని ఎలాగ అధిగమించాలంటే ముఖ్యంగా ఈ సెమినార్ యాంత్రీకరణ ఎగ్జిబిట్ చేస్తూ రైతుల్లో అవగాహన కల్పిస్తూ మరి రైతుల్ని ప్రోత్సహిస్తూ మరి ఇది అధిగమించడానికే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇవాళ రైతు అయితే ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాలో చిన్న సన్నకారు కమతాలు ఎక్కువ ఉన్నాయి. యంత్రాలు స్వచ్ఛందంగా వాడు కొనుక్కునే పరిస్థితి కలిపి చాలా తక్కువ ఉంది. అందువల్ల ప్రభుత్వం తరపున కలిపి సహాయ సహకారాలు సబ్సిడీ రూపేణా విరివిగా అందించాలి. గడిచిన 5 సంవత్సరాలు అయింది, రైతు గురించి పట్టించుకునే నాథుడే లేడు. ఓ పక్క సాగునీరు సమస్యలు, ఓ పక్క మెకనైజేషను, మరి దానికి సంబంధించిన సబ్సిడీ లేక రైతు కొనుక్కోలేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మన రైతాంగం అనుభవించాలి ఈ రాష్ట్రంలో. ఇవాళ మా ఎన్డీఏ ప్రభుత్వం మంది వచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు, అలాగే రైతు కుటుంబం నుంచి వచ్చి ఒక డైనమిక్ మినిస్టర్గా మన అచ్చెన్నాయుడు గారు ఉన్నారు.
తప్పనిసరిగా రైతాంగానికి సన్న చిన్నగా రైతాంగానికి మేలు జరిగే విధంగా ఏదైతే మెకనైజేషన్ ఉందో దానిపైన తప్పనిసరిగా ఈ ప్రభుత్వం రైతాంగానికి అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తుందని విశ్వాసం శాసనసభ్యుడిగా నాకుంది. అది కలిపి గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సహకారంతో రైతాంగానికి కావాల్సిన ఏవైతే వ్యవసాయ పనిముట్లు ఉన్నాయో అవి అందించడంలో చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే మనం మెకనైజేషన్ కి ప్రోత్సాహాన్ని అందిస్తున్నామో ఆ మెకనైజేషన్ ను పూర్తిగా అవగాహన అనుకుండి ఆ పనిముట్లు కలిపి వాడుకునే విధంగా అవి కార్యక్రమాన్ని రూపొందించడానికి అవసరం ఉంటుంది. కాబట్టి దాని మీద కలిపి ఆలోచన చేయవలసిందిగా దీని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు.
వాడు కాదు నాన్న ఇబ్బంది.